Krishna Vamsi గారు. So hi hi.
Brother, hi hi hi,
So ఈ అమ్మాయి ఆల్రెడీ చెప్పేసింది వాయిస్ చాలా మంచిగా ఉందని చెప్పి.
thank you, thank you.
So Suhas అని ఒక మంచి యాక్టర్, సో తనకు కూడా వాయిస్కి చాలా అప్రిషియేషన్స్ వచ్చినాయి.
అవును, యా,
ఆఫ్టర్ సుహాస్ అంత బాగా కనెక్ట్ అయింది మీ వాయిస్.
Thank you, సంతోషం అండి.
సో నవీన్ చంద్ర గారికి అందాల రాక్షసి చాలా మంచి డెబ్యూ అనుకుంటున్నాను నేను. సో మీకు ఇలాంటి సినిమా డెబ్యూట్స్ రావడానికి చాలా మంది యాక్టర్లు చాలా స్ట్రగుల్ అవుతున్నారు. వాళ్ళకి థ్రిల్లర్స్ అని లేదంటే వేరే జానర్స్లో వస్తున్నాయి. సో మురారి లాంటి సినిమాలు అందరికీ పడవు కదా, సో అలా పడింది అనిపించింది. సో మీరు ఇది సెలెక్ట్ చేసుకున్నారు కదా, నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఎలా ఉండబోతున్నాయి అండ్ ఇంత మంచి సినిమా మీరు పడద్దని మీరు ఎక్స్పెక్ట్ చేశారా?
నేను ఆనెస్ట్గా చెప్పాలంటే నరేషన్ అప్పుడు ఇంత ఇంత కనెక్ట్ అయ్యేలా ఉంటుంది జనాలకి అనేది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే especially the music and visuals రెండు. సార్ నరేషన్ అప్పుడు ఆయనలో ఉండే గొప్పతనం ఏంటంటే, నరేషన్ చెప్పేటప్పుడు ఆయన మౌత్ హమ్మింగ్తోనే ఆహా ఊహు అని ఆ మ్యూజిక్ ఇలా ఉంటుంది ఇక్కడ అనేది విజువల్ అన్నీ చెప్పారు. సో ఇప్పుడు సిద్ధు అనే పాత్ర, సిద్ధు ధరణి మా ఇద్దరి కెమిస్ట్రీ, దాంతోపాటు నాకు ఇంత సటిల్ క్యారెక్టర్ అనేది చాలామంది మీరు చెప్పినట్లు తీసుకోరు, సామాన్యంగా రాకపోవచ్చు, అలా తీసుకోరు. మా డైరెక్టర్ గారు ఎప్పుడు చెప్తారు, నటన అనేది కళ్ళల్లో మనం కళ్ళతో ఎమోషన్స్ చెప్పాలి అని. నా అదృష్టం కొద్దీ ఈ సినిమాలో నాకు అవకాశం దక్కింది. ఎక్కడ చాలా ఎమోషనల్ సీక్వెన్సెస్లో నిన్న చెప్పారు, యాక్చువల్లీ చాలా సంతోషంగా ఉన్నది. మీరు ఆ కళ్ళల్లోనే ఆ బాధను, ఆ హ్యాపీ, ఎవ్రీథింగ్ మంచి రెస్పాన్స్ వచ్చింది. I feel lucky అండి. అంటే చాలా అదృష్టం భావిస్తాను. నా కష్టము, నేను చేసిన కృషికి అంతా బాగా జరిగిందని నా feeling. Thank you.
Forward to see
ఫర్గా
forward to see you అంటున్నాను.
oh thank you, <laughs> thank you.
Producer గారు సార్.